హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన potlakayapacchadi చేశానండి. ముందుగా పొట్లకాయల్ని పైనున్న తీసేసుకుని క్లీన్ చేసుకుని దానిలో ఉన్న సీడ్స్ కూడా తీసేసుకుని క్లీన్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని పొట్లకాయ ముక్కల్ని వేసేసుకుని ఒకసారి కలుపుకుంటున్నానండి. పొట్లకాయ ముక్కలు వాటర్ బయటకు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ వేసానండి. వాటర్ అంతా బయటకు వచ్చేసింది వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ వాటర్తో మనకి పొట్లకాయ చక్కగా ఉడికిపోతుందండి. ఈ బాగా ఉడికిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకున్నానండి. 5 పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నాను. దానిలోనే 4-5 చింతపండు రెక్కలను కూడా వేసేసుకున్నానండి. అవి కూడా మిక్సీ జార్లో వేసుకున్నాను. 5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మిక్సీ పట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. పోపు దినుసులు వేసుకున్నాను. అవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కొంచెం పసుపు, ఇంగువ, కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. వేసుకుని స్టవ్ ఆఫ్ చేశాను. మిక్సీ పట్టుకున్న చట్నీలోకి చిన్న చిన్న ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. అవి కూడా ఒకసారి వేసుకుని కలుపుకుంటున్నానండి. పోపు కూడా వేసేసుకున్నాను. ఎంతో టేస్టీ అయిన చట్నీ రెడీ.